పక్షపాతం చూపుతూ వస్తున్నాం. దయచేసి అట్టి ఆలోచన కలిగి ఉండొద్దండి, మానుకోండి. దేవుడు పక్షపాతము చూప దేవుడు కానే కాదు కదా. మరి ఆయన పిల్లలైన మనము, దేవునిని ఎరిగిన మనము ఎందుకు మనము పక్షపాతం చూపాలి? రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం, దేవునికి పక్షపాతము లేదు. ఏ పక్షపాతము లేకుండా అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు మన దేవుడు. ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, నీతి న్యాయములను జరిగించుచు బీదలైన వారిని, దరిద్రులను, విధవరాండ్లను, బలహీనులను అందరినీ కూడా ఒకే రీతిగా ప్రేమించాలి.